హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా shopping సగంలోనే ఎండ్ అయిందని. సో ఈరోజు మా ladiesshopping అనమాట. ఇంకా ఆడవాళ్ళతో shopping అంటే మామూలుగా ఉండదు కదా. అయితే నేను చందానగర్లో ఉన్న చెన్నై షాపింగ్ మాల్కి వచ్చేసాను. పక్కనే rsbrothers కూడా ఉందన్నమాట. ఒకసారి ఇక్కడ కాకపోతే అక్కడైనా అని చెప్పేసి రెండు విజిట్ చేయొచ్చులే అని ఇక్కడికి వచ్చానమాట. నాకు ఇంతకుముందు shopping అంటే చాలా చిరాకు వచ్చేది. కానీ ఎందుకో తెలీదు, స్వీటీ వచ్చాక మాత్రం అవి తీసుకోవాలి, ఇవి తీసుకోవాలి, ఇవి కొనాలి అని కొంచెం ఇంట్రెస్ట్ వచ్చేసిందనమాట shopping మీద. సో మనకి పిల్లలు వస్తే మనలో చేంజ్ వస్తుందంటే ఏంటో అనుకున్నాను, కానీ నాలో మాత్రం చాలా చేంజెస్ వచ్చేసాయి అనమాట. మా ఇంట్లో అదే అంటారు మెయిన్గా. అయితే ఫస్ట్ మేము కిడ్స్ సెక్షన్కే వచ్చేసామన్నమాట. స్వీటీ మూడ్ బాగుంది. సో తన మూడ్ మంచిగా ఉన్నప్పుడే మనం వస్తే మంచిగా డ్రెస్సెస్ వేసుకుంటుంది, ట్రయల్ చేస్తుంది, మనకి కోఆపరేట్ చేస్తుంది అనమాట. అందుకే ఫస్ట్ తన కోసం అని చెప్పేసి కిడ్స్ వేర్కి వచ్చాను. కలెక్షన్ మాత్రం నిజంగా చాలా బాగున్నాయి. డిస్కౌంట్స్ కూడా చాలా చాలా పెట్టారనమాట చెన్నై షాపింగ్ మాల్లో. ఇదివరకు సంక్రాంతి కన్నా కూడా ఇప్పుడు సంక్రాంతి నాకు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ shopping వర్క్స్ కానీ, ఇంకా స్వీటీకి భోగిపళ్ళ కోసం తీసుకోవాల్సిన డ్రెస్సెస్ కానీ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. ఇక నేను పట్లంగా చూస్తున్నాను. ఇంతకుముందు అంటే మనం మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేయించుకొని మళ్ళీ అది సైజ్ ఫిట్టింగ్ సరిపోక 2-3 టైమ్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తాం కదా. దానికన్నా కూడా ఇలా స్టిచ్డ్గానే బెటర్ అనిపిస్తుంది నాకైతే పర్సనల్గా. మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడైతే మనకు అన్నీ రెడీమేడ్గానే దొరుకుతున్నాయి కాబట్టి అంత పెద్ద ప్రాసెస్ అవసరం లేదు. మంచి క్వాలిటీ చూసుకొని తీసుకుంటే సరిపోతుంది అనేది నా ఫీలింగ్ అనమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ ఇంకా మెటీరియల్స్ ఉంటాయి కాబట్టి బేబీకి కరెక్ట్గా ఫిట్టింగ్ ఏది ఉందో చెక్ చేసుకొని మంచిగా సూట్ చేసుకుంటే సరిపోతుంది అనేది నా ఒపీనియన్. బెనారస్ ఇంకా పట్టులో కూడా చాలా బాగున్నాయి పట్టులంగాలు. చెన్నై షాపింగ్ మాల్లో నాకు బాగా నచ్చాయి అన్నమాట. చూస్తున్నాను తన ఫేస్కి ఏది కరెక్ట్గా ఉంటుంది అనేది. అంత ఫేర్ కాదు కాబట్టి స్వీటీ తన కలర్కి తగ్గట్టు నేను డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. నాకు అంత ఓవర్గా ఉండకూడదు, ఏది కూడా చాలా సింపుల్గా ఉండాలి. నేను ఎంత సింపుల్గా ఉంటానో నా బేబీ కూడా అంతే సింపుల్గా ఉండాలని నేను అనుకుంటాను. ఇక్కడ గాగ్రా చూశాను, ఎంత క్యూట్ ఉందంటే పింక్ కలర్ చాలా బాగుంది. దాని అల్లరి చూడండి, అసలు బ్యాక్ బ్యాక్ వెళ్తుంది, అసలు అందరినీ అట్రాక్ట్ చేసుకుంటుంది అనమాట. ఇంకా అక్కడ కొంతమంది అంటున్నారు పింక్ కలర్ చాలా బాగుంది పాపకి, గాగ్రా చాలా క్యూట్గా ఉంది తీసుకోండి అని అంటున్నారనమాట. చూస్తున్నాను కానీ అది చాలా పొడవైపోయింది అమ్మాయికి, నడవలేకపోతుంది స్వీటీ. తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాను ఇక్కడ. కానీ తనకు మాత్రం చాలా క్యూట్గా ఉంది. మా అక్క వాళ్ళేమో తీసుకుందామని అంటున్నారు. చూడాలి, ఇంకా తనకి డైలీ వేర్ కలెక్షన్స్ కొన్ని ప్యాంట్స్ ఇంకా టాప్స్ అవి తీసుకుందాం అనుకుంటున్నాను. Because ఎందుకంటే ఇక్కడ చెన్నై షాపింగ్ మాల్లో 1+1 ఆఫర్స్ కూడా పెట్టారనమాట.
కిడ్స్ వేర్లో మ్యాక్సిమం ఆఫర్స్ పెట్టరు. ఆఫర్స్ ఉన్నప్పుడే మనం కూడా కొన్ని తీసుకుంటే తనకు యూజ్ అవుతుంది అనేది నా ఒపీనియన్ అనమాట. చూస్తున్నాను ఇక్కడ ఫ్రాక్ కలెక్షన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఒక ఫ్రాక్ వేసుకుంది, అది ఇప్పనని గొడవ కూడా చేసింది చాలాసేపటి వరకు. మ్యాక్సిమం తనకు నచ్చిందేమో అనిపించింది. సో అదైతే తీసేసుకున్నాను నేను. క్వాలిటీని బట్టి మెటీరియల్ బట్టి రేట్స్ కూడా ఉంటాయి అనేది నా ఒపీనియన్. బాగుంటే మనకి ఎంత రేట్ అయినా పెట్టాలనిపిస్తుంది. నాకు సాటిస్ఫాక్షన్ లేకపోతే నేను అది ఎంత కాస్ట్ అయినా సరే తీసుకోను. అది నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు. కావాలంటే వేరే షాప్ కన్నా వెళ్తాను, కానీ సాటిస్ఫైడ్ లేకపోతే మాత్రం అస్సలు తీసుకోను. స్కర్ట్స్ అయితే పిల్లలకి చాలా క్యూట్ అనిపిస్తాయి నాకు. ఇక్కడ చాలా బాగున్నాయి అన్నమాట మెటీరియల్. నేను కూడా కొన్ని తీసుకున్నాను తన కోసం. సో ఇక్కడ కిడ్స్ వేర్ నాకు బాగా నచ్చాయి. సో మా shopping మాత్రం నేను ఆర్ఎస్ బ్రదర్స్లో చేద్దామని కావాలని అందరినీ తీసుకొని ఆర్ఎస్ బ్రదర్స్కి వచ్చానమాట. ఒకసారి నాకు అక్కడ కూడా విజిట్ చేయాలనిపించింది, ఎలా పెట్టారు ఏంటి డిస్కౌంట్స్ అని. సో స్వీటీ మూడ్ బాగుంది ముందు, సో తను కోఆపరేట్ చేస్తుంది కాబట్టి ఒకసారి వెళ్ళి అక్కడ చూద్దామని చెప్పి కావాలని ఇటు వచ్చామన్నమాట. ఎంట్రన్స్లోనే డెకరేషన్ చేశారు, అదిరిపోయింది. అక్కడ కాసేపు ఆగిపోయింది, అదేందో దేవుడిని అనుకుని దండం పెట్టేసింది అనమాట. ఎక్కడైనా సరే నా కూతురికి భక్తి ఎక్కువైపోయింది ఈ మధ్య ఏంటో. సో ఇక్కడికి వచ్చిన తర్వాత బయట నుంచే ఫ్లాట్ 50%, 1+1 ఆఫర్స్ అన్నీ బయట నుంచే రాసేశారు. మేము టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ మా ఫ్లోర్కి వెళ్ళిపోయామన్నమాట, అటాక్ చేసేద్దామని. డ్రెస్సెస్ కలెక్షన్ అయితే మీరు ట్రస్ట్ చేయరు, చాలా బాగున్నాయి. 2+2 ఆఫర్స్ పెట్టేశారు ఇక్కడైతే, నాకైతే బాగా నచ్చాయి. పటియాలా అయితే 2 సెట్స్ అంట, మంచిగా ఉన్నాయి, క్వాలిటీ కూడా నాకు బాగా నచ్చాయి. వెడ్డింగ్ కలెక్షన్ హాఫ్ శారీస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. కాకపోతే వీటిలో డిస్కౌంట్స్ ఏం పెట్టలేదు, కానీ ప్రైజెస్ అంత హెవీ అనిపించలేదు. మామూలుగా అయితే మనం బయట చూస్తే 7000 అలా ఉంటాయి కదా, నాకు అంతేం అనిపించలేదు. కొంచెం ఇక్కడ 3, 5, 4 ఆ రేంజ్లోనే ఉన్నాయి. సో ఒకసారి తీసుకోవాలనుకుంటే విజిట్ చేయొచ్చు. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్లో మాత్రం ఆఫర్స్ చాలా బాగా పెట్టారు. 3 పీస్ కుర్తీస్ తీసుకుంటే 1+1 ఆఫర్స్ పెట్టారు. అదే 2 పీస్ తీసుకుంటే 3 తీసుకుంటే 1500కి తీసుకోవచ్చు అనమాట. చాలా బాగా పెట్టారు ఆఫర్ మాత్రం, బాగుంది క్వాలిటీ కూడా నాకు బాగానే నచ్చాయి అనమాట. ఇక్కడ నాకు ఈ బ్లాక్ కలర్ బాగా నచ్చింది. ఇంకా మా అమ్మేమో ఎప్పుడు బ్లాకే చూస్తావు, వేరే కలర్స్ లేవా ఇంకా అని చెప్పి అంటుందన్నమాట. నాకేమో ఈ బ్లాక్ కలర్ బాగా నచ్చింది. నాకు ఎలా ఉంది లైక్ చేయండి. మా చిన్నక్క కూడా ఈ గ్రీన్ పీస్ సెట్ తీసుకుంది. థ్రెడ్ వర్క్ వచ్చి చాలా బాగుందన్నమాట. అస్సలు ఆగలేదు, తనకు నచ్చినవన్నీ తీసుకుని ట్రయల్ రూమ్లోకి వెళ్ళిపోయిందనమాట. మన ఆడవాళ్ళతో shopping అంటేనే మామూలుగా ఉండదు కదా. యాక్చువల్గా చెప్పాలంటే అందరం కలిసి వస్తే సరదాగా మాట్లాడుకుంటూ అలా గడిచిపోతుంది. జెంట్స్తో వచ్చే కన్నా కూడా మన లేడీస్ అందరూ ఒక గ్యాంగ్ మెయింటైన్ చేస్తూ వస్తేనే మంచిగా అన్నీ చూసి ఏవి డిస్కౌంట్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కటి తీసుకోవచ్చు అనేది నా ఒపీనియన్. కిడ్స్ వేర్కి వచ్చాను చూద్దామని, అస్సలు ఆఫర్స్ లేవు కిడ్స్ వేర్లో మాత్రం. నాకైతే చెన్నై షాపింగ్ మాలే బెటర్ అనిపించింది.
సో ఇక్కడ పట్టు శారీస్ కూడా చాలా బాగున్నాయి. మనకు మాత్రం ఆర్ఎస్ బ్రదర్సే కరెక్ట్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా అయిపోయింది కదా అని బిల్డింగ్ సెక్షన్కి వెళ్తుంటే మా అక్క తన డ్రెస్ మ్యాచింగ్కి ఏదైనా జ్యువెలరీ తీసుకుందామని చెప్పి పక్కనే కింద పెట్టారనమాట. సో చూద్దామని వెళ్ళాము. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ దగ్గర ఆగిపోయింది అనమాట స్వీటీ. హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ చిన్నపిల్లలకి అయితే చాలా బాగున్నాయి. న్యూ కలెక్షన్ అనిపించింది నాకైతే, చాలా బాగున్నాయి. గోల్డ్ ఏంటో రోల్డ్ గోల్డ్ ఏంటో అర్థం కానంత జ్యువెలరీ కలెక్షన్ చూసాను నేనైతే, చాలా బాగున్నాయి. నిజంగానే అనిపించింది ఒక నిమిషం గోల్డ్ కన్నా కూడా ఈ 1 గ్రామ్ గోల్డే బెటర్ ఏమో అని. అంత కలెక్షన్ వచ్చేసింది. చూడగానే రోల్డ్ గోల్డ్ ఏంది గోల్డ్ ఏంటి అని తేడా కూడా లేదు, అంత బాగున్నాయి అన్నమాట. ఇంకా మా అక్క వాళ్ళు కూడా స్వీటీ కోసం ఒక కలెక్షన్ తీసుకున్నారు. అయితే ఇలా జరుగుతుంది, ఇలా అవుతుంది shopping అని మాత్రం నేను అస్సలు అనుకోలేదు. ఎందుకంటే ఇంటి దగ్గరే స్వీటీ ఏడ్చేసింది. నేను అనుకున్నాను ఈరోజు కూడా అట్టర్ ఫ్లాప్ అవుతుంది shopping అని, కానీ మంచిగా కోఆపరేట్ చేసింది, అన్నీ తీసుకునేలా చేసింది, మంచిగా చూసుకున్నాం అనమాట అన్నీ. shopping అయితే చాలా బాగా జరిగింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత నా ఫేవరెట్ పానీపూరి ఉందన్నమాట, అది కూడా తీసుకొని హ్యాపీగా ఎండ్ చేసేసాము ఈ shopping మాత్రం. మీ అందరు కూడా ఒకసారి rsbrothers ఇంకా పక్కనే chennaishoppingmall కాబట్టి రెండు ఒకసారి విజిట్ చేయండి. డిస్కౌంట్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్టయితే మాత్రం please like and subscribe to my channel guys. Thanks for watching.